మొన్నటిదాకా మా ఇంటి ముందు స్ట్రీట్ లైట్ ఉండేది. ఆ స్ట్రీట్ లైట్ కాలిపోయింది, వెలుగుతలేదు. ఒక బల్బు మార్చాలంటే ఏ పండగనో ఏ పబ్బమో ఏదో ఒకటి రావాలి. స్తంభం మీద ఒక బల్బు మార్చాలన్నా కూడా అడగంగా అడగంగా వచ్చి వేస్తారు. ఇక మోర్లు అయితే అది చెప్పనవసరమే లేదు. ఏ ఆరు నెలలకో ఏడు నెలలకో వచ్చి తీస్తారు, అడగంగా అడగంగా తీస్తారు. అది ఏం చెప్పమంటారు? దానివల్ల అనారోగ్యం పాలవుతున్నాం మనం. దోమలు పెరిగి రోగాలు వచ్చి మనము ఎంతమంది ఎంతమంది జ్వరాలు వస్తున్నాయి మన ఊర్లో, ఎంతమందికి జ్వరాలు వస్తున్నాయి. ఆ జ్వరాలు వచ్చిన వాళ్ళు హాస్పిటల్కి వెళ్తే వేలల్లో ఫీజులు. ఏ డెంగ్యూ ఏ మలేరియా వస్తే మనం ఏ ఏంటి పరిస్థితి? అందుకే నిజాంపేట క్లీన్గా లేదు. నిజాంపేటకి డ్రై అండర్ డ్రైనేజ్ సిస్టమ్ కావాలి.
మార్పు ఎక్కడి నుంచో రాదు, మార్పు మన నుంచే మొదలు కావాలి. ఆ మార్పు దిశగా మేము ముందడుగు వేస్తున్నాం. నిజాంపేట ప్రజలందరూ మాకు సహకరించగలరు.